నమస్తే, మీరు చూస్తున్నది జే సిక్స్ మీడియా న్యూస్. నేను మీ సుమలత. ఇక ఎమ్మెల్సీ ఎన్నికల అప్డేట్ చూస్తే,
నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్ ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికలు ఆయా పోలింగ్ కేంద్రాలలో కొనసాగుతున్నాయి. నిజామాబాద్ జిల్లా సహకార సంఘ చైర్మన్ రమేష్ రెడ్డి తన స్వగ్రామమైన వేల్పూర్ మండల కేంద్రంలో పాయింట్ తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. నిరుద్యోగుల పక్షంగా నిలబడిన కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి గెలుపు తథ్యమని ఈ సందర్భంగా రమేష్ రెడ్డి పేర్కొన్నారు.
ఈ నాలుగు నియోజకవర్గాల నాలుగు జిల్లాలలో ముమ్మరంగా పోలింగ్ జరుగుతూ ఉంది. మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద అభిమానంతో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మరియు విద్యార్థులు కూడా ఉత్సాహంగా ఓటింగ్లో పాల్గొంటూ ఉన్నారు. మరి మన నరేందర్ రెడ్డి, మన అభ్యర్థి అయినట్టు కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారు పెద్ద మెజారిటీతో గెలి గెలుస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాను. మరి గత గతంలో ఎప్పుడు కూడా ఇన్ని ఏ ప్రభుత్వాలు కూడా ఈ పద్నాలుగు నెలల్లో సుమారుగా యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ రాష్ట్రానికి సంతోషమైన సంఘటన. అట్లాగే ఇంకొక అరవై వేల నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. బహుశా నేను అనుకుంటాను ఈ సంవత్సరంలో కూడా వారికి కూడా ఉద్యోగాలు వస్తాయని భావిస్తూ ఉన్నాం. మరి రాబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా ఇట్లాంటి స్ఫూర్తితోనే కార్యకర్తలు అందరూ పనిచేసి అభ్యర్థులు గెలిపిస్తారని కోరుతాను.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ జే సిక్స్ న్యూస్ మీడియా. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.